అందరికీ నమస్కారం. అందరికీ ముందే మీ అందరు కూడా ధన్యవాదాలు. మీరు కూడా కష్టపడి మీరు ధర్మాన్ని గెలిపించారు. మీ సహకారం ఉంది, మీరు కూడా కష్టపడి పనిచేసారు. మీ అందరూ కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కూడా ఎప్పుడు మీకు ఎప్పుడు అండగా ఉంటా, మీకు కూడా సపోర్ట్ చేస్తాను.
Thank you అన్న.
సంజయ్, ఇంకోటి అన్న.
అరే, కొంచెం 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 కొంచెం.
కొంచెం.
ఏ పర్లేదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు. చెప్పండి, మాట్లాడు. ఉన్నాడు వికాస్ ఉన్నాడు కదా, మాట్లాడు. అందరికి తెలుసు అంతా. ఇది ఏం చేయాలని తెలుసు.
అందరికీ నమస్కారం.
వెనక్కి కూతురు అన్న
కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా కరీంనగర్ నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత కేంద్ర నాయకత్వము నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నాకు బాధ్యతలు అప్పచెప్పడం, దాని తర్వాత మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గానికి వచ్చి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానికి వచ్చి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది.
వెనక్కి కూతురున్నాడు.
చాలా ఉదయమే కరీంనగర్లోని మహాశక్తి అమ్మవారి దర్శనం చేసుకోవడం, తర్వాత కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, నల్లగొండ నరసింహస్వామి దర్శనం, ఇప్పుడు వేములవాడ రాజరాజేశ్వర దర్శనం చేసుకోవడం జరిగింది. మొన్ననే ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోడీ గారు, మా ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడకు వచ్చి దర్శనం చేసుకోవడం, దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగింది. ఢిల్లీలో జరిగినటువంటి సమీక్ష సమావేశాలు కూడా వేములవాడ దేవస్థానం యొక్క శక్తి సామర్థ్యాలను, దీని పవిత్రతను కూడా ఇలా మోడీ గారు వివరించడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో ముఖ్యంగా వేములవాడ ప్రజలకు నేను శిరస్సు వంచి దండాలు పెడుతున్నాను. ఎందుకంటే 83,779 ఓట్లు వచ్చినాయి. 43,000 మెజార్టీ ఓన్లీ వేములవాడ నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. అటువంటి వేములవాడను మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే పవిత్రమైన ప్లేస్ ఇది. రాజరాజేశ్వర స్వామి కరుణా కటాక్షలతో ఈ ప్రాంతమంతా మంచి వాతావరణం నిర్మాణం ఉంది. కాబట్టి ఇంత మెజార్టీతో గెలిపించి నన్ను ఆదరించి అభిమానించి నన్ను ప్రోత్సహించి గెలిపించినటువంటి వేములవాడ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటా. వాళ్ళ సహాయం, వాళ్ళ ప్రోత్సాహం ఇప్పుడు మర్చిపోను. ఇక్కడ మా కార్యకర్తలు, మా నాయకులు కూడా ఎప్పుడు రుణపడి ఉంటా. కాబట్టి ఏ ఆలోచనతోని వాళ్ళను ఇంత మెజార్టీతో గెలిపించరో తప్పకుండా ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం యొక్క దేవాలయం యొక్క అభివృద్ధిని పక్కా చేస్తాం. గతంలో కూడా చేయాలనే ఆలోచన తపన ఉన్నప్పుడు కూడా మీ అందరూ తెలుసు, గత ప్రభుత్వం విషయం తెలుసు. 400 కోట్లు ఇస్తాడు అప్పటి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క పైసా ఇవ్వలే. పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ అందరూ రాజకీయ జెండాలు పక్కబెట్టి ఈసారి ఈ టెంపుల్ అభివృద్ధి ఎజెండానే మనం ముందుగా సాగాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మొత్తం విస్తరణ విషయంలో కానీ, ఈ దేవాలయంలో ఉండే సమస్యల విషయంలో కానీ తప్పకుండా నేను పూర్తి స్థాయిలో కమిట్మెంట్తో ముందుంటా. ఇవాళ నన్ను గెలిపించినటువంటి ఈ వేములవాడ నియోజకవర్గ వర్గానికి, ఆ ప్రజలకు నేను చూపడతా.